Welcome to Sailaja foods. అందరు బాగున్నారండి? ఈరోజు శైలి ఏ రెసిపీ చేస్తుంది అడుగుదాము. శైలి, ఈరోజు రెసిపీ ఏంటి?
ఈరోజు ఆంటీ చేస్తున్నారు. ఈరోజు ఆంటీని అడుగుతాను నేను. ఆంటీ ఏం చేస్తున్నారు ఈరోజు స్పెషల్?
ఈరోజు రొయ్యలు ఫ్రై చేస్తున్నాం. ఆంధ్ర స్టైల్లో చేస్తాం.
చేస్తున్నారా? సరే. ఫస్ట్ ఏం చేస్తారా ఆంటీ? క్లీనింగ్ చేస్తారా?
పాన్లో క్లీనింగ్ చేస్తాం. రొయ్యలు పెట్టి కొంచెం ఫ్రై అవ్వాలి ఇవి.
బాగానా?
బాగా
వాటర్ ఇంకిపోవాలి కదా ఇదంతాను.
ఇంకిపోవాలి.
ఇందులో పసుపు అది వేస్తారా?
పసుపు వేస్తాం.
ఫస్ట్ అయితేనండి మా ఆంటీ అయితే పసుపు యాడ్ చేస్తున్నారు. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోనే. సాల్ట్ అది వేసుకున్న వల్లను ఇది వాటర్ అంతా ఇంకిపోయి శుభ్రంగా వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇది బాగా వాటర్ అంతా పోవాలి, స్మెల్ వస్తుంది లేకపోతే అయితేని ఫ్రై చేసుకున్నప్పుడు. ఆంటీ రొయ్యలు ఎక్కడ తీసుకున్నారు?
ఆంధ్రాలో తీసుకున్నాం. పత్తేపురం అనే గ్రామం ఉంది, అక్కడ తీసుకున్నాం.
అక్కడ తీసుకున్నారా? అలా క్లీనింగ్ చేసి ఇచ్చేస్తారా?
వాళ్ళు ఇచ్చేస్తారు, క్లీన్ చేస్తాం.
వాటర్ చూసారు కదండి, ఇట్లాగా వాటర్ చాలా ఉంటది దీంట్లో అయితేని. మనం రొయ్యల్లోని ముందే వాటర్ వేసి 4 times 5 times శుభ్రంగా కడిగేసుకోవాలి. ఆటోమేటిక్గా క్లీన్ చేసి ఇస్తారు కదా, ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఉడికిపోయి కొంచెం చాలా స్మాల్ సైజ్ అయిపోతాయి ఇవి అయితేని. చూసారు కదండి, ఇలాగా వాటర్ అంతా ఇంకిపోయింది ఇదంతాను. ఇంకో 2 minutes లోకి అయితే అయిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకోవాలంటే ఇప్పుడు వేరే కళాయి కూడా తీసుకోవాలి ఫ్రైకి.
స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. నెక్స్ట్ నూనె పోసుకోవాలి. 4 స్పూన్లు 5 స్పూన్ల పడుతుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
అల్లం పేస్ట్ తర్వాత వేస్తారంటే
తర్వాత వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయలు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి.
అంత పచ్చివాసన పోవాలంటే ఇదంతా
పచ్చి వాసన పోయేదాకా వేగించుకోవాలి.
మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి ఇవన్నీ ఉల్లిగడ్డలు అవన్నీ.
మంచి రంగు వచ్చేదాకా వేగించుకోవాలి.
పసుపు వేసుకోవాలి కొంచెం.
ఇందులో కూడా వేసుకోవాలండి.
ఇందులో కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి కొంచెం.
ఆయిల్ బాగా పైకి రావాలండి, ఇలాగా బాగా ఎగిపోయి అప్పుడు తర్వాత దాని సెకండ్ ఇవి రొయ్యలు ఏమన్నా వేయించుకున్నాం కదా వాటర్ పోయేలాగా అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
పైకి రావాలి.
ఇది ఫ్రెష్గా చేసుకున్న అల్లం పేస్ట్ కూడా ఎంత వేస్తారంటే 2 స్పూన్ల.
వేసుకోవాలి. 2 స్పూన్
2 స్పూన్ల అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలంటండి ఫ్రైకి. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
వేయించు
వాటర్ వేస్తారా అంటే ఇందులోని
కొంచెం లైట్గా.
లైట్గానా?
ఆల్రెడీ వేగిపోయి ఉన్నాయి కదా, ఫ్రై అయిపోయినాయి కదా.
ఇది సిమ్లో పెట్టి బాగా ఆగనివ్వాలండి. రొయ్యలు కూడా వేసేసుకోవాలి. ఉడబెట్టుకున్న రొయ్యలు.
బాగా కలుపుకోవాలి. వేసాం కదా, కొంచెం కలుపుకొని
ఇందులో ఒక స్పూను కారం పొడి కూడా సరిపడినంత వేసుకోవాలండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే ఒక స్పూన్ వేసుకున్నాం. ఈ ఫ్రైకి అయితే ఎక్కువ పడుతుంది ఆయిల్ అయితేనే. గరం మసాలా కూడా ఒక అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి ఆగనివ్వాలంటే అడుగున అంటుకుంటుంది. ఉల్లిగడ్డలు వేస్తాం కదా, ఆటోమేటిక్గా అంటుకుంటుందండి ఇవన్నీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇందులో వేయించుకోవాలి బాగాను. మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి ఇవి. లాస్ట్ దింపే ముందు కరివేపాకు వేసేసుకున్నాం కదా, దింపే ముందు అయితే కొత్తిమీర చిన్నగా తురుముకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది అలా వేసుకుంటేనే. కొత్తిమీర కూడా 2 కట్టలు కొత్తిమీర కూడా వేస్తాం మేమైతేనే.
ఫ్రై అయితే అయిపోయిందండి. రొయ్యల ఫ్రై అయితేనే ఒక దాంట్లో తీసేసుకుంటున్నాను నేనైతే స్టవ్ అని చెప్పేసి. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇందులోకి అయితే రసంలోకి ఫ్రై, రసంలోకి సాంబార్లోకి అది బాగుంటుంది. ఇలా చేసుకుంటేనే రైస్లో కూడా చాలా బాగుంటుంది, బిర్యానీలోకి అయితే బాగుంటుంది కూడా ఇది టేస్ట్ అయితే. ఇలా చేసుకున్నామంటేనే ఫ్రై.
ఆంధ్ర ప్రశ్న రొయ్యల ఫ్రై రెడీ.
టేస్ట్ ఎలా ఉందో
టేస్ట్ ఆగిందో తిని చూడండి శైలు.
సూపర్ ఉందండి. కొంచెం స్పైసీగా బాగుంది. రసంలో, సాంబార్లో, బిర్యానీలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా తప్పకుండా ట్రై చేస్తాను. ఆంటీ అయితే చాలా బాగా చేశారు. ఆంటీ బాగుంది ఫ్రై అయితేనే.
రొయ్యల ఫ్రై అయితే చాలా బాగుందండి వ్యూవర్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all.